Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం ఇరవై ఐదవ అధ్యాయం మొదటి నుండి ఏడు వచనములు. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. నా దేవా, నీ యందు నమ్మికయుంచున్నాను. నన్ను సిగ్గుపడనీయకుము, నా శత్రులు నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడను సిగ్గునందడు, హేతువు లేకుండానే ద్రోహం చేయవారు సిగ్గునందుదురు. యెహోవా, నీ మార్గం నాకు తెలియజేయము, నీ త్రోవలు నాకు తేటపరచుము. నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశం చేయుము. నీవే నా రక్షణకర్తవైన దేవుడు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. యెహోవా, నీ కరుణాతిశయములు జ్ఞాపకం చేసుకొనుము, నీ కృపాతిశయములు జ్ఞాపకం చేసుకొనుము అని అవి పూర్వం నుండి ఉన్నవే గదా. నా బాల్య పాపములను, నా అతిక్రమములు జ్ఞాపకం చేసుకొనకుము. యెహోవా, నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడ కుమార్తె, దావీదు కష్టాలను ఎదుర్కొంటున్నట్లు మరియు ప్రభు మార్గదర్శకత్వం కోసం ఎదుగుతున్నట్లు ఇరవై ఐదో కీర్తనలు మనకు కనిపిస్తాయి. దేవుని హృదయానుసారిగా దావీదుకున్న లక్షణాలు కొన్ని ఈ కీర్తనలో కనిపిస్తాయి. అవేవంటే ప్రార్థన చేయడానికి మనసు, దేవునిపై నమ్మకం, దేవుని మార్గాలను తెలుసుకోవాలన్న అభిలాష, ఆశాభావం, పాపాన్ని ఒప్పుకోవడం, దేవుని కరుణపైనే పూర్తిగా ఆధారపడడం, ఇతరులకు దేవుడు తన సత్యాన్ని వెల్లడిస్తాడన్న ఆనందం. మొదటి నుండి ఏడు వచనంలో తీవ్రమైన ఆపద సమయంలో ప్రభువుపై దావీదుకున్న నమ్మకాన్ని వెల్లడిస్తాయి. దావీదు తన శత్రువు చేతిలో అవమానానికి గురి కాకుండా ప్రభు కోసం వేచి ఉన్నట్లు ఈ వచనంలో మనం కనుగొనగలం. అబద్ధ దేవతలను ఆరాధించే అన్యులు తనను చుట్టుముట్టారు. తనైతే నిజదేవుడైన ఆ యెహోవా దేవుని వైపే చూస్తున్నాడు. నా ఆత్మను ఎత్తుకొనుచున్నానన్న మాటలో దావీదు చేస్తున్న ప్రార్థన ఎంత తీవ్రమైనదో మనకు అర్థమవుతుంది. దావీదుకు దేవుడే దిక్కు, దేవుణ్ణే నమ్ముకున్నాడు. తాను నమ్ముకున్న దేవుడు తనను సిగ్గుపడనివ్వడు అని దావీదు నమ్మకం. ఇక దావీదు పని అయిపోయింది అని అనుకునే సమయంలో దేవుడు అద్భుత రీతిగా తప్పిస్తూ వచ్చాడు. మన జీవితంలో కూడా ఎన్ని సమస్యలు మనల్ని చుట్టుముట్టినా ఇక నా పని అయిపోయిందని అనుకోకు. మన దేనికి భయపడవలసిన అవసరం లేదు. ఆయన మనల్ని సిగ్గుపడనివ్వడు. నమ్మదగిన వాడు ఆయన. కారణం లేకుండా ఏ సమస్య మన దగ్గరికి రాదు. మనల్ని మనం పరీక్షించుకున్నప్పుడు మనలో ఏదైనా దోషం కనిపిస్తే దేవుని దగ్గర ఒప్పుకుందాం. మనలో ఏ దోషం కనిపించకపోయి ఎదుటివారే మనల్ని కారణం లేకుండా దూషిస్తున్నట్లయితే దేవుడు వారి దూషణములను పూదండగా మారుస్తాడు. వారు మాత్రం సిగ్గుపడతారు. మనం ఎప్పుడూ సరైన మార్గంలో నడవాలి. ఆ మార్గం కొరకు దేవుని అడగాలి. ఆ మార్గంలో ఎదురయ్యే ప్రతి ఆటంకాలను ఆయన సరళం చేస్తాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో యేసు ప్రభు అంటున్నారు. ఆయన మార్గంలో నడిచేవాడు ఎన్నడూ త్రొట్టిల్లడు. యెహోవా, నీ మార్గంలో నాకు తెలియజేయము, నీ త్రోవలు నాకు తేటపరచుమని విశ్వాన్ని సృష్టించిన వానికి ప్రతి మనిషి చేయవలసిన ప్రార్థన ఇది.
గందరగోళం, పాపంతో నిండి ఉన్న ఈ లోకాన్ని ఈ ప్రార్థన ఎంతగా మార్చివేయగలదు కదా. ఇలాంటి మనపూర్వకమైన ప్రార్థన దేవుడు తప్పక వింటాడు. నేర్చుకోవడానికి మనుషులు సమ్మతిస్తే తన మార్గాలను వారికి నేర్పడం ఆయనకెంతో ఇష్టం. ఈ కీర్తనలో దేవుడు ఎలాంటి వారికి నేర్పిస్తాడో కనిపిస్తుంది. విశ్వాసులకు, పాపాత్ములకు, వినే మనస్కులకు, దేవుడంటే భయభక్తులు గల వారికి దేవుని బోధ మనకు అవసరం లేదనుకుంటే, మనం ఆత్మీయ సత్యాల గురించి అజ్ఞానములోను చీకటిలోను ఉండిపోతే ఆశ్చర్యం లేదు. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం పంతొమ్మిది వచనంలో భక్తిహీనుల మార్గం గాఢాంధకారమయము, తాము దేని మీద పడినది వారికి తెలియదని వ్రాయబడినది. చీకటిలో నడిచేవారు ఎటు వెళ్తున్నారో వారికే తెలియదు. అన్యులు చీకటిలో నడిచేవారు, వారికి సరైన త్రోవ లేదు, వారికి సత్యం తెలియదు. కానీ క్రీస్తు రక్తంలో కడగబడిన మనల్ని తన వెలుగు నీడలో మనల్ని ప్రభు నడిపిస్తూ సత్యం వైపు అడుగులు వేయిస్తున్నాడు. మన రక్షకుడుగా ఆయన మనల్ని గమ్యం వైపు నడిపిస్తాడు. ఇదంతా కూడా ఆయన మనలో నుండి జరిగిస్తాడు. అయితే దేవుడు మన భక్తిని బట్టి కాదు, మనకున్న ఏ మంచిని బట్టి కాదు, కానీ ఆయన కరుణా వాత్సల్యమును బట్టి, ఆయన మహాకృపను బట్టి, మన ప్రభువైన యేసుక్రీస్తు మరణ పునరుత్థానాల మీద విశ్వాసం ఉంచిన వారిని దేవుడు నీతిమంతులుగా తీర్పు తీరుస్తున్నాడు. నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును అని అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు వచనంలో పౌలు అంటున్నాడు. ఒకవేళ దేవుడు మన పాపల జ్ఞాపకం చేసుకుంటే మనం ఆయన ఎదుట నిలబడగలమా? అయితే యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో, నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమలు తుడిచివేయుచున్నాను, నేను నీ పాపలు జ్ఞాపకం చేసుకొనని దేవుడు అంటున్నాడు. దేవుడు వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. శ్రమలలో మేము నీకు మొరపెట్టినప్పుడు మాకు ఉత్తరం ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటున్నావు తండ్రి. మా యొక్క నీతి మా క్రియలను బట్టి కాదు, కానీ నీ మహాకృపను బట్టి నేను మేము నమ్ముతూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీవిచ్చిన కృపను మేము వ్యర్థం చేసుకోకుండా చివరి శ్వాస వరకు నీకు నమ్మకస్తులుగా జీవించుటకు నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. నీ కరుణా వాత్సల్యమును బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభా. అవునైనా మా పాపలను జ్ఞాపకం చేసుకుంటే మేమేమైపోతాం ప్రభా, నిలవలేము ప్రభా. తండ్రి, మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తంలో మా ప్రతి ఒక్క పాపను కడిగివేసి మమ్మల్ని శుద్ధులు చేసి ఉన్నావు తండ్రి. ఏమి రుణం తీర్చుకోగలము తండ్రి. అయా తండ్రి, మీరు ఇచ్చిన కృపకై నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే ప్రభా, ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఎవరికైనా రక్షణ లేదా, రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించండి. అయినా కృంగిపోయి ఉన్నారా తండ్రి, వారిని లేవనెత్తనండి. బలహీనంతో ఉన్నారా తండ్రి, వారిని అయాతను బలపరచమని అడుగుచున్నాం. ధైర్యం చెడిపోయి ఉన్నారా, వారిని ధైర్యపరచమని అడుగుచున్నాం తండ్రి. వారు ఏ సమస్యలతో ఉంటున్నారో, నానావిధ రోగముల చేత బాధపడుతుంటున్నారో వారందరినీ స్వస్థపరచమని అడుగుచున్నాం. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి.
గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. ప్రతి శోధన నుంచి తప్పించమని అడుగుచుంటున్నాం. అలాగే ప్రభా తండ్రి, కామెంట్ల రూపంలో తండ్రి తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి అవసరతలన్నిటిని తీర్చమని అడుగుచున్నాం. వాటిని గొప్ప సాక్ష్యాలుగా మార్చమని అడుగుచున్నాం. అలాగే తండ్రి, నేను కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది కొంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సంఘమును, సంఘకాపును, సువార్తను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించి కాపాడమని అడుగుచుంటున్నాం తండ్రి. అలాగే ప్రభా, జైల్లో మగ్గుతున్న వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం. దేవా సహాయం చేయండి నాయన. ఇదిగో ప్రభా, ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరిచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ అయా తండ్రి, నేను మరొక్కసారి నాయన ఈ ప్రార్థన ఏకీపిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నా. ఎలక్షన్స్ జరిగి ఉంటున్నాయి, రిజల్ట్ రానే ఉంటుండగా నీ చిత్తంలో ఉన్న నాయకులను మా కొరకునైనా అధికారులుగా నిలబెట్టమని అడుగుతున్నాం. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుని నేను మాత్రమే చేస్తూ నేనప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.